హాయ్ అండి, అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు వచ్చి బోన్ ఆర్గానిక్ నుంచి పిల్లలకి టీ షర్ట్స్ ఆర్డర్ చేసాము. ఎవ్రీ ఇయర్ ఇలాగే ఆర్డర్ చేస్తాము, వాళ్ళిద్దరికి సేమ్ కలర్ ఉండాలని. లాస్ట్ ఇయర్ అయితే రెడ్ కలర్ ఆర్డర్ చేసాము, చాలా బాగా అనిపించింది. దానిపైన ఉన్న కొటేషన్ కూడా బాగుంది. ఈ ఇయర్ ఇంకే ఈ ఇయర్ దొరకలేదు అంత మంచిగా. ఇక అందుకోసం అని చెప్పేసి వైట్ టీ షర్ట్స్ ఆర్డర్ చేసాము. కొంచెం క్వాలిటీ తక్కువగా అనిపించింది, కాకపోతే ఈ ఒక్క రోజుకే కదా అన్నట్టు ఇంకా ఏదో ఒకటిలే అన్నట్టు ఇద్దరు సేమ్ ఉండాలి, అది మా కాన్సెప్ట్. అందుకని అందుకోసం అని చెప్పేసి ఇంకా వైట్ వేసాము. ఇంకా వెనక మీకు కనిపిస్తున్నారు కదా, వీళ్ళిద్దరూ కొత్తగా పెళ్లి చేసుకోబోతున్నారు. మన తెలంగాణ అబ్బాయి, ఒరిస్సా అమ్మాయి. ఈ ఈ పాప ఉంది కదా, వీళ్ళ మమ్మీ అయితే ఇక్కడ తెలుగు ఫ్యామిలీ అనమాట, బరంపూర్ నుంచి. వీళ్ళొక్కళ్ళే ఉండేవాళ్ళు. నేను పెళ్ళై వచ్చిన కొత్తలో ఆంటీ నన్ను అయితే చాలా బాగా చూసేది, ఒక అమ్మలాగా. ఇప్పటికి కూడా అలానే చూస్తుంది. అందుకు నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా సపోర్ట్ చేస్తుంది నాకు ఎప్పుడు కూడా. ఇంకా వీళ్ళు ఇంక అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి రాఖీ కట్టడం అలవాటు అనమాట. తిను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు మేము ఇక్కడికి వచ్చాము. ఇంకా అప్పటి నుంచి తను రాఖీ కడుతూనే ఉంది. అప్పుడంటే కొంచెం చిన్న గిఫ్ట్ ఇచ్చేవాళ్ళము. ఇంక ఇప్పుడు పెళ్ళికి వచ్చింది కదా, కొంచెం పెద్ద గిఫ్ట్ అయితే ఇవ్వాలి ఈసారి. ఇంకా తర్వాత ఈ అబ్బాయి వచ్చేసి ఇక్కడ మైనింగ్ మేనేజర్ అనమాట. ఇంకా ఇక్కడ సెటిల్ అయిపోయారు ఆల్మోస్ట్. ఇంకెక్కడ ఎవరైనా జాబ్ కోసం వచ్చారంటే ఖచ్చితంగా ఇక్కడే సెటిల్ అయిపోవాల్సిందే. ఇంక ఇద్దరు కూడా సేమ్ అనమాట, సేమ్ కంపెనీలో చేస్తున్నారు. తను నర్సింగ్ చేసింది, ఈ తినేమో ఇంకా మైనింగ్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ మేనేజర్. రీసెంట్గానే ప్రమోషన్ వచ్చింది. ఇద్దరు మంచిగా సెటిల్ అయ్యారు, పెళ్లి చేసుకోబోతున్నారు. ఇక అందుకని హ్యాపీ. నిజంగా ఈ లవ్ స్టోరీ మా ఇంట్లోనే స్టార్ట్ అయింది చెప్పాలంటే. ఉగాది అప్పుడు ఒక్క ఐదు నిమిషాలు అలా గోరింటాకు తెచ్చుకుందాము అని చెప్పి బయటికి వెళ్ళాను, పిల్లల దగ్గర వదిలిపెట్టి. ఇక అంతే, వచ్చేసరికి లవ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత చూస్తే ఏముంది, ఇద్దరు లవ్లో ఉన్నామని చెప్పారు. ఇంకంతే, సడన్గా షాక్ అనమాట అందరూ. కాకపోతే ఒరిస్సా అమ్మాయి, మన తెలంగాణ అబ్బాయి, కల్చర్ డిఫరెంట్ ఉంటుంది, అన్నీ డిఫరెంట్ ఉంటాయి. కాకపోతే వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ అందరు మంచిగా ఒప్పుకున్నారు. హ్యాపీగా పెళ్ళైతే సెటిల్ అవుతుంది. నెక్స్ట్ మంత్ వెళ్తే ఎంగేజ్మెంట్ ఉంది. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి, అలాగే వాళ్ళిద్దరికీ కూడా. ఇంకా తర్వాత వచ్చేసి తిను రాఖీ కట్టడానికి అక్కడి నుంచి వచ్చిందనమాట. ఇంకా చాలామంది రాఖీస్ పంపించారు. ఇంకా మా ఇంటి పైన ఇంతకుముందు ఉషా ఉండేది, తన డాక్టర్, పీజీ చేయడానికి వెళ్ళిందనమాట. పాపం తను కూడా ఎవ్రీ ఇయర్ వచ్చేసి మా హస్బెండ్కి రాఖీ కట్టేది. ఇయర్ మిస్ అయిపోయింది, తను పీజీ కోసం వెళ్ళింది కదా, తను రాఖీ కూడా తినే కడుతుంది అనమాట. ఇంకా మా ఫ్రెండ్ కూడా పంపించింది ఇంకొక రాఖీ. రాఖీ పంపించిన వాళ్ళందరికీ కూడా thank you so much. ఇంకా తర్వాత వచ్చేసి తిను హారతి ఇచ్చేసి రాఖీ అయితే కట్టేసి ఇంకా అక్షంతలు వేయించుకుంటుంది అనమాట. ఇక్కడ వీళ్ళ కల్చర్లో ఇలా కడతారు రాఖీ. మరి మన సైడ్ అయితే మామూలుగా సింపుల్గా కట్టేస్తారు. వీళ్ళు హారతి ఇచ్చేసి అక్షంతలు వేసి బొట్టు పెట్టి గంధం పెట్టి ఇలా కట్టి వీళ్ళు అక్షంతలు వేయించుకుంటారు తలపైన, అంటే బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. మన సైడ్ ఎంత చెయ్యరు, కాకపోతే మామూలుగా అయితే మన సైడ్ కూడా కట్టుకుంటారు కదా రాఖీ, అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు మంచిగా. ఇంకా మా ఇంటి విషయానికి వస్తే మా పిల్లలైతే టూ త్రీ డేస్ నుంచి ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. ఎందుకంటే రాఖీ షాపింగ్ చేసాము, ఇంకా స్వీట్స్, బట్టలు కూడా షాపింగ్ చేసాము. మేము ఇండిపెండెన్స్ డేకి బట్టలు వేసుకున్నాం అనమాట. ఎందుకంటే మాకు ఎవ్రీ ఫెస్టివల్కి కాలనీలో పార్టీ అవుతూ ఉంటుంది. ఆ పార్టీలో వేసుకున్నారు వీళ్ళు. అందుకని రాఖీకి సింపుల్గా ఉండాలని టీ షర్ట్స్ తీసుకున్నాము. ఇంకా అంతకుమించి ఏం లేదు. మీరు అనుకుంటారేమో కొత్త బట్టలు వేయొచ్చు కదా అని చెప్పేసి. ఆల్రెడీ వాళ్ళు వేసేసుకున్నారు ఇండిపెండెన్స్ డే రోజు ప్రోగ్రామ్స్ అయితే. ఆ ప్రోగ్రామ్స్లో వీళ్ళు పార్టిసిపేట్ చేశారు, అప్పుడు తీసుకున్నాము. ఇంక ఈరోజు సింపుల్గా ఇలా చేసేసుకుందాం అనుకున్నాము. అందుకని సింపుల్గా టీ షర్ట్స్ వేసాము. ఇంకా తర్వాత వచ్చేసి ఏ డ్రెస్ కొన్నా ఏదన్నా కానీ వీళ్ళకైతే ఫొటోస్ అయితే తీస్తాను నేను. ఎందుకంటే అవి అలా మెమరీస్ ఉండిపోతాయి కదా, అందుకోసం అని చెప్పేసి ఫొటోస్ అయితే కంపల్సరీ తీసుకుంటాను నేను. ఇంకా తర్వాత వచ్చేసి పిల్లలు ఉంటే మనకి ఇంట్లో ఇద్దరు ఉంటే ఆ కళే వేరుంటుంది. మా వాడైతే రాఖీలు అయితే చూజ్ చేసుకుంటున్నాడు. వాడికి స్కూల్లో రాధాకృష్ణ గ్రూపు, అందుకని చెప్పి రాధాకృష్ణ రాఖీ కావాలట. వాడి కోసం అని చెప్పేసి రాధాకృష్ణ రాఖీ కొన్నా నేను స్పెషల్గా. ఇంకా తర్వాత మా పాప వచ్చేసి బొట్టు పెట్టుకోలేదట. మా ఇంట్లో ఏంటంటే బొట్టు కంపల్సరీ పెట్టుకోవాలి. అది క్రిస్టియనా హిందువా అలా ఏముండదు, ఎలా ఉన్నా సరే కంపల్సరీ బొట్టు అయితే పెట్టుకోవాలి. అందుకని మా హస్బెండే తనకి బొట్టు పెడుతున్నారు. అది ప్రియా సరి చేసింది తర్వాతకి. ఇంకా స్వీట్స్ రాఖీలు అయితే చాలా కొన్నామన్నమాట. ఎందుకంటే నేను నా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు, మగపిల్లలు, ఇంకా ఆడపిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదా, ఒక ఇద్దరు ముగ్గురు నాకు బాగా క్లోజ్ ఉన్న వాళ్ళు, వాళ్ళ పిల్లలకు కూడా కట్టిద్దామని చెప్పేసి నేను కొంచెం రాఖీలు ఎక్కువగానే కొన్నాను. అందుకోసం అని చెప్పేసి. తర్వాత మా పాప ఏంటంటే ఫస్ట్ హారతి ఇవ్వాలి, మాకంత తెలియదు ఇవి ఎలా కడతారు ఏంటనేది.
త్రీ టైమ్స్ రైట్ సైడ్ తిప్పాలి
అందుకని పక్కన ప్రియా ఉండి మా పాపకు చెప్తున్నా అనమాట, ఫస్ట్
స్లోగా.
స్లోగా.
హారతి ఇవ్వాలి అని చెప్పి. మా వాడేమో ఆ దీపం చూసి వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నాడు
No near. ఇటువైపా? యా యా.
నో నియర్ అట, నో నియర్.
భయంతో, ఎక్కడ కాలిద్దో అని చెప్పి భయం అనమాట. మా పాప హారతి ఇచ్చేటప్పుడు ఎక్కడ ఆ ప్లేట్ పడేస్తుందో అని నాకు మస్తు భయం వేసింది.
బొట్టు పెట్టు.
చాలు, only three.
మొత్తానికైతే మంచిగానే హారతి ఇచ్చింది. తర్వాత బొట్టు పెడుతుంది.
A this one this one.
ఇక్కడ ఇవన్నీ వీళ్ళ ఆచారాలు అనమాట. కంపల్సరీ వీళ్ళు ట్రెడిషనల్గా బాగా చేస్తారు. ఏది ఏదైనా కూడా ఫెస్టివల్ వచ్చిందంటే దాని యొక్క ట్రెడిషన్
అది కూడా దానిపైన.
ఎల్లోది.
లాగా మంచిగా చేస్తారు. మన సైడ్ మనం వరలక్ష్మి వ్రతం, దసరా మనం ఎలా చేసుకుంటామో వీళ్ళు
ఒరే నువ్వు షర్ట్ వదులు, ప్లీజ్ షర్ట్ వదులు.
అయిపోయింది.
మంచి గుచ్చోరా.
ఇంకా కొంచెం ఎక్కువ బాగా చేస్తారు పూజలు.
ఉమ్, చాలు.
ఇంకా వీళ్ళ దగ్గర పూజలు కొంచెం
రాఖీ
ఇప్పుడు కట్టు.
డిఫరెంట్గా ఉంటాయి.
రైట్ హ్యాండ్ ఫినిష్
ఇంకా మాకు కూడా అలవాటైపోయింది ఉండి ఉండి ఇంక ఇక్కడ అందరితో కలిసి ఉండడం ఇంకా అలా అలవాటైపోయింది. ఇంకా ఫైనల్లీ వచ్చేసి రాఖీ అయితే టై చేస్తుంది మా పాప. ఇంకా రాఖీలు అయితే రెండు మూడు అయితే చూజ్ చేసి పెట్టుకున్నాడు నా కొడుకైతే. ఇంకా వాడికి రాఖీలు అంటే పిచ్చి అసలు. ఇంకా రేపు వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా చూపించాలి కదా రేపు స్కూల్కి వెళ్ళి, అందుకని
అయిపోయింది. స్వీట్
స్వీట్ పెట్టు.
చెప్పేసి ఒక టూ త్రీ రాఖీస్ అయితే ఎట్ ఏ టైం కట్టించుకున్నాడు.
ఫస్ట్ వాటర్
ఇంక ఇక్కడ స్వీట్ కూడా మరీ చూజ్ చేసి మరీ తింటాడట.
యాపిల్
ఇక అందుకని చెప్పేసి అదా ఇదా అని చెప్పేసి చూజ్ చేసుకుంటున్నాడు.
Not apple.
మొత్తానికి ఒక స్వీట్ అయితే చూజ్ చేసుకున్నాడు. ఇంకా తర్వాత చూడండి కప్ప తెరిచినట్టు తెరుస్తాడు నోరు.
ఒరే ఒడియా స్వీట్స్ రా, మొత్తం కప్పు తెరిచాడు వాడు.
ఆ కప్ప నోట్లో అయితే ఆ స్వీట్ పట్టలేదు, తర్వాతకి పట్టట్లేదు అని చెప్పేసి ఎగురుతున్నాడు.
బాలేదా? కాదు, చల్లగా ఉంది.
ఇంక మొత్తానికి స్వీట్ కూడా
చల్లగా ఉందా?
అయిందా?
తినిపించేసింది. ఇంకా ఎట్లయినా కానీ ఇంట్లో పిల్లలు ఉంటే
చల్లగా ఉందా?
ఇప్పుడు నిఖిల్
చల్లగా ఉంది.
వాళ్ళు చేసే
అన్నయ్యకి.
ఇది కామెంట్ చేయండి.
అల్లరి, ఇంకా వాళ్ళు చేసే చిలిపి పనులు, వీటన్నిటి వల్ల మనకి చాలా హ్యాపీగా
నేను చెప్తా.
అక్కడ చూడు.
అనిపిస్తుంది. కొన్నిసార్లు కోపం వచ్చినా కూడా పిల్లలు చేసే పనులకి
చేయట్లే.
ఉమ్, కానీ
మంచి హ్యాపీనెస్ ఉంటుంది. ఇంక పండగలప్పుడైతే ఇంకా అది వేరే లెవెల్ అనమాట.
ఇంకోటి ఏంటంటే ఈరోజు పొద్దున్నే నేను ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ వెళ్ళినప్పుడు చూశాను అనమాట, ఒక్క పిల్లోడే ఉన్నారు వాళ్ళకి. ఆ పిల్లోడు కూడా స్టడీస్ కోసం వేరే ప్లేస్కి వెళ్ళాడట. ఇంట్లో ఎవ్వరు లేరు. ఆ మేడం సారు ఇద్దరు ఉన్నారనమాట. చాలా లోన్లీగా ఉంది ఇల్లు అయితే. ఎందుకు అలా అంటే పిల్లలు పెద్ద అయ్యారు కదా, చదువుకోవడానికి వెళ్ళారు అని చెప్పి చెప్తుంది అనమాట. నాకు అప్పుడు బాధ అనిపించింది. కనబడినప్పుడల్లా చెప్తూ ఉంటదన్నమాట, మీ పిల్లల్ని తీసుకురా కొంతసేపు ఆడుకోవచ్చు అంటే ఆడుకుంటాము, కొంచెం టైం పాస్ అయిద్ది అని చెప్పేసి. టైం ఉన్నప్పుడు తీసుకొస్తా అంటే కానీ నేనైతే నిజంగా వెళ్ళను. ఎందుకంటే అంత టైం ఉండదు. ఎవరి పిల్లలతో వాళ్ళకే సరిపోతుంది, ఎవరి పనులు వాళ్ళకే సరిపోతుంది. అందుకే ఎవరి పిల్లలు వాళ్ళకు ఉండాలి అంటారు, ఇందుకేనేమో అనిపించింది. నిజంగా పాపం మా ఆంటీ అయితే నన్ను చాలాసార్లు అడిగిద్ది. కాకపోతే ఈరోజు తీసుకెళ్దాము అనుకున్నాను, కాకపోతే నాకు కుదరలేదు. ఇంక నెక్స్ట్ టైం తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు వాళ్ళ ఇల్లు చూపిస్తాను, అలాగే అక్కడ ఎలా ఉండిద్ది వాళ్ళ ఇంట్లో అన్నీ చూపిస్తాను. ఎందుకంటే వాళ్ళు మాకంటే కొంచెం హైయర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు, వాళ్ళ బంగ్లాస్ ఉంటాయి, అవి ఒకసారి మీకు నేను చూపిస్తాను ఈసారి వెళ్ళినప్పుడు. ఇంకా తర్వాత నిఖిల్కి కూడా వాళ్ళ చెల్లెళ్ళు చాలామంది రాఖీస్ పంపించారు. అవన్నీ కూడా మా పాపే కట్టింది. ఎవరు కడితే ఏముంది, ఒక ఆడపిల్లలో మనం అమ్మ, చెల్లి, అక్క అందరినీ చూసుకోవచ్చు కదా. అందుకోసం అని చెప్పేసి తను నన్ను వదిన అని పిలుస్తాడు. కాకపోతే మా పాపతో కట్టించాను. తను ఒక్కడే ఏం కట్టుకుంటాడు చెప్పండి, అందుకని మా పాప చేత కట్టమని చెప్పాను. తను కట్టేసింది అనమాట. నిఖిల్కి కూడా రాఖీలన్నీ కూడా వాళ్ళ అమ్మకు వీడియో కాల్ చేసి చూపిద్దాం అనుకున్నాడు. కాకపోతే వాళ్ళ అమ్మ కూడా బిజీగా ఉండి ఉంటుంది. మన సైడ్ బాగా జరుపుకుంటారు కదా తెలంగాణలో కూడా. సో అందువల్ల తను బిజీగా ఉందేమో కాల్ లిఫ్ట్ చేయలేదు. పాపం కొంచెం ఫీల్ అయ్యాడు. కాకపోతే ఏంటంటే ఇక ప్రెషస్ కట్టింది కాబట్టి హ్యాపీ. ఇంకా అందరూ కట్ రాఖీ కట్టించుకొని అయిపోయిన తర్వాత స్వీట్స్ అయితే చాలా మిగిలాయి. ఇంకా వీటిని అయితే నేను నా ఫ్రెండ్స్కి ఇంకా ఎవరికన్నా బయట వాళ్ళకి పంపిస్తాను తర్వాత. ఇంకా అలా మొత్తానికైతే రాఖీలు అయితే కట్టేసుకుని స్వీట్స్ అయితే తిన్నామన్నమాట. చాలా స్వీట్స్ తెచ్చాం చెప్పాలంటే, కాకపోతే ఆ స్వీట్స్ అయితే ఒక్క బాక్స్ కూడా కదలలేదు. ఇంకా మొత్తానికి ఇంకా రాఖీ సెలబ్రేషన్ అయితే ఇలా జరిగింది. తర్వాత వీళ్ళ కోసం నేను లంచ్ ప్రిపేర్ చేశాను. చికెన్ ఇంకా రసం, కర్డ్ రైస్ చేశాను. ఇంకా చికెన్ ఈరోజు కూడా తింటారా అని అంటారేమో, మేము తింటాము. ఎందుకంటే ఆ చికెన్ దొరకడమే చాలా కష్టంగా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఒకానొకప్పుడు మేము చికెన్ లేనిదే ముద్దే దిగకపోయేది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ చికెన్ దొరకడం అంటే నెలలో ఒకసారి దొరికితేనే చాలా గ్రేట్ అనిపిస్తుంది. వెళ్ళి అక్కడికి వెళ్ళి షాప్ క్లోజ్ ఉన్నప్పుడు చాలాసార్లు ఫీల్ అయ్యి కూడా వచ్చేది ఉండే వచ్చి వచ్చామన్నమాట. సో అట్లా ఉంటుంది అనమాట. ఇక అందుకని చెప్పేసి చికెన్ దొరికినప్పుడు తీసుకొస్తాము. వీళ్ళు వస్తున్నారు కాబట్టి ఇక అందుకోసమని చికెన్ చేశాను. ఇంకా వీళ్ళు లంచ్ చేసేసి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ వీళ్ళకి ట్రైన్ ఉంది. వీళ్ళు వచ్చిందే వన్ ఓ క్లాక్కి, కానీ తొందరగా వెళ్ళిపోతున్నారు. అది కొంచెం బాధ అనిపించింది. చాలాసార్లు అడిగాను ఉండమని, కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఉండకూడదు, మనం ఉండమని అని కూడా అడగకూడదు. ఇక అందుకోసం అని చెప్పేసి ఇంక నేను ఎక్కువ ఫోర్స్ చేయలేకపోయాను. లేదంటే ఒక రోజు ఉంచుకుందాము అని చాలా అనిపించింది. ఎందుకంటే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళతో ఆడుకుంటారు. మేము అక్కడ నుంచి వచ్చిన తర్వాత మా ఇంటికి చాలామంది వచ్చారు విజిట్ చేయడానికి.
ఎవరు వచ్చినా కూడా ఒక్క పూటే ఉంటున్నారు. తర్వాత మా వాళ్ళు ఫీల్ అవుతున్నారు, ఎవరు ఉండట్లేదు, అట్లా వస్తున్నారు అట్లా పోతున్నారు విజిట్ చేసి. ఇంకా అందుకు కొంచెం బాధ అనిపిస్తుంది ఎవరి ఎవరైనా వచ్చి అలా విజిట్ చేసి వెళ్ళగానే. వీళ్ళు కూడా అంతే, జస్ట్ అలా వచ్చారు, ఒక టూ అవర్స్ ఉన్నారు, వెళ్ళిపోయారు. తర్వాత చాలా బాధ అనిపించింది. ఇంకా తర్వాత అనిపించింది మళ్ళీ ఇంకోసారి వస్తారు కదా, రాకుండా అయితే పోరు కదా అని చెప్పేసి వాళ్ళందరికీ ఫుడ్ అయితే ఇంకా నేను రెడీ చేసి పెట్టాను టేబుల్ మీద, అందరికీ వడ్డిస్తున్నాను. నేను ఎవరు మా ఇంటికి వచ్చినా కూడా అన్నీ నేనే మంచిగా వండి పెడతాను. వీళ్ళకి కూడా వెళ్ళేటప్పుడు ఏమన్నా వండి పెడదాము అనుకున్నాను, కాకపోతే అంత టైం లేదు. వీళ్ళు రావడమే చాలా లేట్గా వచ్చారు, ఇంకా మళ్ళీ వెంటనే వెళ్ళిపోతున్నారు. అందువల్ల నేను ఏమి వండలేకపోయాను. ఎందుకంటే అక్కడ ఆంటీ అని చెప్పా కదా, ఆంటీ కొంచెం హెల్త్ బాగాలేదు, ఆంటీకి ఏమైనా చేసి పెట్టాలి అనిపించింది. కాకపోతే టైం లేకుండా అయిపోయింది. ఇంకా వీళ్ళు వెంటనే వెళ్ళిపోయారు. తర్వాత మా హస్బెండే వీళ్ళని తీసుకెళ్ళి ట్రైన్ ఎక్కిచ్చేసి తన ఆఫీస్కి వెళ్ళాలి. అదనమాట. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Next వీడియోలో కలుద్దాం. Bye bye.